సుదీర్ఘ మన్నిక ఎన్బీసీ బేరింగ్ సమర్పించు హెడ్లైన్స్.
ఇందిరాభవన్ దగ్గర షర్మిల నిరసన, మెగా డిఎస్సీ ప్రకటించాలంటూ దీక్ష. విజయవాడ కాంగ్రెస్ ఆఫీస్ దగ్గర హై టెన్షన్. రాహుల్ బీజేపీలో చేరినా ఆశ్చర్యం లేదు. ఏపీతో మొదలైన పతనం దేశమంతా కొనసాగుతోంది. కాంగ్రెస్ పార్టీపై విజయసాయిరెడ్డి సెటైర్లు. ఇంకా మౌనం వీడని ముద్రగడ, టికెట్పై వైసీపీ జనసేన నుంచి లేని క్లారిటీ. గందరగోళంలో ముద్రగడ వర్గం నేతలు. పెద్దాపురం టీడీపీ అభ్యర్థిగా బరిలో ఉంటా, కొందరు అసత్య ప్రచారాలు చేస్తున్నారు. మూడోసారి పోటీకి సిద్ధమన్న చినరాజప్ప. ఇందిరాభవన్ దగ్గర షర్మిల నిరసన, మెగా డిఎస్సీ ప్రకటించాలంటూ దీక్ష. విజయవాడ కాంగ్రెస్ ఆఫీస్ దగ్గర హై టెన్షన్. రాహుల్ బీజేపీలో చేరినా ఆశ్చర్యం లేదు. ఏపీతో మొదలైన పతనం దేశమంతా కొనసాగుతోంది. కాంగ్రెస్ పార్టీపై విజయసాయిరెడ్డి సెటైర్లు. ఇంకా మౌనం వీడని ముద్రగడ, టికెట్పై వైసీపీ జనసేన నుంచి లేని క్లారిటీ. గందరగోళంలో ముద్రగడ వర్గం నేతలు. పెద్దాపురం టీడీపీ అభ్యర్థిగా బరిలో ఉంటా, కొందరు అసత్య ప్రచారాలు చేస్తున్నారు. మూడోసారి పోటీకి సిద్ధమన్న చినరాజప్ప.
సుదీర్ఘ మన్నిక ఎన్బీసీ బేరింగ్ సమర్పించు హెడ్లైన్స్.